నమస్తే అండి. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా ఆర్యన్కి ఈరోజు ఆపరేషన్ ఉందని. విన్నారండి ఆర్యన్ గురక? అసలు వాడు హ్యాపీగా ఆ సౌండ్ లేకుండా నిద్రపోయి ఎన్నాళ్ళయిందో. మేము ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి ఆపరేషన్ అయితే పెట్టుకున్నామండి. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ మేము 4:30కి ఇంటి దగ్గర బయలుదేరిపోయాము. మార్నింగ్ ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది కదా, సో జస్ట్ హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోయామన్నమాట హాస్పిటల్. మేము వెళ్ళే టైంకి ఇక్కడ స్టాఫ్ కూడా లేగలేదండి, మేమే లేపామన్నమాట. ఇక్కడ ఈరోజు హాస్పిటల్లో ఒక 10 ఎన్నో ఉన్నాయంటండి సర్జరీస్. అందులో మొదటిది ఆర్యన్కే. మేము ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నామంటే సర్జరీకి 8 గంటలు ముందు నుంచి కూడా వాళ్ళకి ఏది సాలిడ్ ఫుడ్ అన్నది ఫీడ్ చేయకూడదు. వాటర్ అండ్ జ్యూసెస్ లాంటివి ఆపరేషన్ ఇంకా 2 గంటల్లో స్టార్ట్ చేస్తారు అన్నంత వరకు కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఇదంతా నైట్ అనుకోండి సరిపోతుంది కదా కరెక్ట్ టైమింగ్ అన్నది. వాళ్ళకి ఆకలి అన్నది ఏం తెలీదు, ఇంకా చీకటితోనే వాళ్ళకి సర్జరీ కూడా అయిపోతుంది కదా అని చెప్పి మేము ఈ టైం అన్నది ఫిక్స్ చేసుకున్నాం అనమాట. పాప ఆర్యన్ ఇక్కడికి వచ్చాకనే లేచాడండి, ఇంకా చాలా మత్తుగా ఉన్నాడు. ఈ రూమ్ అంతా ఏంటంటే ఆపరేషన్కి వెళ్ళే ముందర ఈ రూమ్ ఇచ్చారు. ఇక్కడ వాళ్ళకి డ్రెస్ అది చేంజ్ చేసి అలా ప్రిపేర్ చేసుకుంటారు కదా దానికోసమని.
అమ్మ బాగానే ఉన్నది, బాగానే తలుపు కొట్టాను. తలుపు కొడితే అప్పుడు నేను పరిగెత్తుకెళ్ళాను జమ్మని. రేపు సింక్ ఉంటుంది కదా, అక్కడ జారి కింద పడిపోయింది.
లాస్ట్ వ్లాగ్లో చివరి చూపించాను కదా, నిన్న నైట్ షింక్కి తగిలి కింద పడిపోయాడండి. చాలా పెద్దగా తగిలింది పాపం, బ్లడ్ కూడా వచ్చింది. ఇంటి దగ్గర భయం అంతా ఒక ఎత్తు అయితే హాస్పిటల్కి వచ్చాక భయం నాకు పదింతలై కూర్చుంది. వాడికి అదంతా తెలియకుండా కవర్ చేసుకుంటూ లోపల ఉన్న బాధని బయటికి వెళ్ళగక్కలేక ఏం చేయలేని నిస్సహాయత అండి. ఇంత చిన్న పిల్లలకి అసలు సర్జరీ అంటే ఆ బాధ మాటల్లో చెప్పలేనిది. అసలు మీరు ఈ వీడియోలో చూస్తే సరిగ్గా గమనించండి, అస్సలు వాడికి ఊపిరాడదనమాట. ఇంకా చాలామంది పిల్లలు సరిగ్గా చీదలేరు కదా, మా ఆర్యన్ అయితే బాగానే చీదుతాడు. ఎంత రొంప ఉందంటే అసలు ఎక్స్ట్రీమ్స్ అండి, ఊపిరి తీసుకోలేనంతగా ముదిరిపోయి కూర్చుంది. విన్నారా, వాడి ఊపిరి కూడా ఒక గురకలాగే వినిపిస్తుంది. అనస్థీషియా డాక్టర్స్ వాళ్ళు వచ్చారండి, ఆర్యన్ని ఒకసారి చెక్ చేసుకుని వెళ్ళారు. ఇంకా ఆయమ్మ కూడా వచ్చింది ఇలాగా, వీళ్ళందరూ నైట్ డ్యూటీ వాళ్ళు వచ్చి మంచిగా ఆర్యన్కి డ్రెస్ అది కూడా చేంజ్ చేసేసారు.
మళ్ళా రాసి పోయేద్దల్లా, సరేనా? పోసినా.
ఇంక ఈ పాయింట్లో అయితే నాకు అసలు హెడేక్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఎప్పుడూ హెడేక్ రాదు నాకు అసలు, కాకపోతే బుర్ర అసలు ఏంటేంటో ఆలోచిస్తుంది.
మా కానీ ఇది బాగుంది.
మళ్ళీ అన్నీ నేను.
బాగా
అంతేరా, ఈ అలానే ఉంటుంది కదా. నీకు ఇంజెక్షన్, నాకు ఇంజెక్షన్.
నీకెక్కడ?
నీకు ఎక్కడ ఇస్తే నాకు అక్కడే. ఆర్యన్కి ఏం చెప్పానంటే నీకు నాకు కూడా ఇంజెక్షన్ చేస్తారు, నీకు నాకు కూడా మత్తిస్తారు అని చెప్పాను.
నాకు
అందుకనే నేను కూడా ఇలా హెయిర్కి క్యాప్, డ్రెస్ కూడా వేసుకుంటున్నానని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి.
అమ్మకు సరిపోలేదురా, తల పెద్దది కదా.
ఆర్యన్తో పాటు నేను కూడా లోపలికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇలా డ్రెస్ అయితే ఇచ్చారు. ఆర్తో పాటు నేను ఎక్కడికైనా వస్తానంటే దేనికైనా రెడీ అయిపోతాడండి, పెద్ద భయపడ్డు. అదే వాడు సింగిల్గా వెళ్ళాలంటే మాత్రం అసలు కదలడు అనమాట.
ఓం నమః శివాయ.
వాడికి ఒకటికి 10 సార్లు చెప్తున్నాను కొంచెం ధైర్యంగా ఉంటాడని, నీ దగ్గరే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నీ పక్కనే ఉంటాను అని.
బాగుందిరా డ్రెస్, రిచ్గా ఉంది, సింపుల్గా.
ఆ మాట చాలండి వాడికి, చాలా ధైర్యంగా ఉంటాడు. ఇంకా ఆర్యన్ అయితే ఇలా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చేసామండి, ఎందుకంటే వాళ్ళ ఎక్విప్మెంట్ ఏదో చిన్న రిపేర్ వచ్చిందని చెప్పేసి వెనక్కి వచ్చాం. ఇదేంట్రా బాబు అని చాలా భయం వేసింది నాకు. సరే కాసేపు ఫోన్తో ఆడుకుంటాడు కదా, ఇంకొంచెం ఫ్రీ అవుతాడు అని చెప్పేసి ఇలా ఫోన్ ఇచ్చాము. కాసేపు సరదాగా గేమ్స్ అవి ఆడుకున్నాడు. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళాక వాళ్ళకి అక్కడ హనుమాన్ చాలీసా అదంతా చదివేసి చెప్పేశాడండి. అలాగే స్కూల్లో ఏం చేస్తాడు, ఇంకా వాడికి తెలిసిన కబుర్లు అన్నీ అనమాట, రైమ్స్ చెప్పుకొచ్చేసాడు. వాడికి ఏమేం దేవుడివి శ్లోకాలు అవి తెలుసో అవన్నీ చదివేశాడు. కానీ అదేదో రిపేర్ వచ్చిందని చెప్పి మళ్ళీ వెనక్కి పంపించారు. సో వెనక్కి వచ్చి ఇంకా కూర్చున్నాం. సర్జరీ అయ్యాక ఎలా ఉంటాడో, ఇప్పుడైతే మాత్రం సరదాగా కూర్చుని హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇలా రంపొస్తే adenoids ఉంటాయేమో అని చెక్ చేసుకోవాలని కొంచెం కూడా తెలియదండి. ఒక అవేర్నెస్ లేక ఇంత దూరం వచ్చాను నేను. సర్జరీ చేస్తే త్వరగానే రికవర్ అయిపోతారు, కానీ సర్జరీ వరకు తీసుకొచ్చింది నేనే కదా అని ఆ గిల్ట్ ఉంటుంది కదా, అసలు ఎంత బాధ అనిపిస్తుందో నిజంగా.
బ్రష్ చేయాల్సింది వేసుకోవాలి.
ఇప్పుడు ఆర్యన్ ఉన్న స్టేజ్కి, వాడు సఫర్ అవుతున్న ఇదికి సర్జరీ చేయించకపోతే చాలా కష్టమైపోతుందమ్మా అని చెప్పారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏం చెప్పాలంటే, ఆర్యన్కి మేము సర్జరీ చేయించేది కూడా లేజర్ ట్రీట్మెంట్ కాదండి.
కోబ్లేషన్ టెక్నిక్ అని ఒకటి ఉందంట, అది అడ్వాన్స్డ్ టెక్నిక్ అంట. మెయిన్ ఇది చేయించుకోవటం వల్ల వాళ్ళకి సర్జరీ తర్వాత కూడా కొంచెం పెయిన్ అన్నది తక్కువగా ఉంటుంది. అండ్ అలానే బ్లీడింగ్ అన్నది అంటే బ్లడ్ అది పోవటం కూడా ఎక్కువ ఉండదు అని చెప్పారు. సో ఏది బెస్ట్ అని అడిగితే ఇదే బెస్ట్ అని చెప్పారండి. కోబ్లేషన్ టెక్నిక్ ఇది లేజర్ మీద అడ్వాన్స్డ్ అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువే, కానీ బేర్ చేయగలిగితే మాత్రం వాళ్ళు పడే బాధని కొంచెం కాకపోతే కొంచెం అయినా తగ్గించిన వాళ్ళం అవుతామని చెప్పేసి మేము ఇది ప్రిఫర్ చేసామన్నమాట.
ఎవరైనా
సో వాడికి అనెస్థీషియా ఇచ్చేదాకా నన్ను ఉండమన్నారండి లోపల. నేను అక్కడనే ఉన్నాను. ఉన్నాక వెంటనే వితిన్ సెకండ్స్లోనే మత్తులోకి జారుకున్నాడు. కాకపోతే రూమ్లోకి వెళ్ళేటాక కూడా బాగున్నాడు, అంటే అసలు కొంచెం కూడా భయం లేదు, చాలా నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉన్నాడు అనమాట. లోపలికి వెళ్ళాక కొంచెం పైన అవి లైట్స్ అవి ఉంటాయి కదా, కొంచెం సౌండ్ ఉంటుంది. ఆ సౌండ్కి భయం వేసిందండి పాప వాడికి. జనరల్ అనెస్థీషియా ఇస్తారు పిల్లలకి. సో లోపల ఒక నువ్వు గ్రీన్ బెలూన్ ఊదాలి, గ్రీన్ బెలూన్ ఊదాలి అంటే బెలూన్స్ కదా అని సరదా పడిపోతున్నాడు. ఇంతకీ అదేంటంటే మత్తు ఇచ్చేటప్పుడు ఇస్తారు కదా, బెలూన్ ఊదమంటారు కదా, అది ఇచ్చాక ఇంకా అసలు సెకండ్స్లోనే మత్తులోకి జారుకున్నాడు. ఇంకా నన్ను వెళ్ళిపోమన్నారండి. వెళ్ళిపోయాక డాక్టర్ గారు ఇదే కోబ్లేషన్ అంటారు, దీంతోనే ఇప్పుడు బాబుకి చేస్తాము అని నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి నన్ను బయటికి వెళ్ళమన్నారు. సో నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చాక ఒక 10 మినిట్స్కి అక్కడ ఆయమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో నన్ను పిలిపించారు, నన్ను ఈయన్ని పిలిపించారు. సో ఈయన నేను వెళ్ళేసరికి ఆయన ఏం చెప్పారంటే, అమ్మ ఆర్యన్కి అడినాయిడ్సే కాదు, adenoids గ్రేడ్ 4 కదా, అలాగే tonsils కూడా విపరీతంగా పెద్దగా ఉన్నాయి సైజు. అవి కూడా నా సజెషన్ ఏంటంటే అది కూడా రిమూవ్ చేసేద్దాం, లేదంటే మళ్ళీ దీనికి నెక్స్ట్ ఇబ్బంది పడతాడు. ఇప్పుడు దాకా మనకి tonsils ఇంత పెద్దగా ఉన్నాయని తెలియలేదు. ఇప్పుడు బాబుని adenoidectomy చేద్దామని చూసేసరికి tonsils కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. adenoids and tonsils రెండు కలిసిపోయి ఉన్నాయంట దగ్గరగా. నేను మమ్మల్ని tonsils కూడా రిమూవ్ చేయాలనేసరికి నాకు చాలా భయం వేసిందండి. మరి tonsils కి పెయిన్ ఉంటుందన్నారు కదా అంటే చెయ్యకపోదు మమ్మ, కాకపోతే రెండు ఎక్కువగా ఉన్నాయి, ఇప్పుడు ఇది చెయ్యకపోతే రేపు పొద్దున్న మళ్ళీ tonsils కి కూడా ఇంకొకసారి ఆపరేషన్ పడుతుందేమో, ఎందుకంటే అంత లార్జ్ సైజు ఉన్నాయి, రెండు దగ్గర దగ్గరగా అతికిపోయి ఉన్నాయి, మరి మీ ఇష్టం ఆలోచించుకోండి అని. బాబు లోపల ఆల్రెడీ ఎనెస్థీషియా ఇచ్చి పడుకోబెట్టేశారు. అప్పటికప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియలేదు నిజంగా. అసలు ఇదే భయం వేసింది. ఇంకా tonsils కి అంటే ఎలా రా బాబు అనుకున్నాం అనమాట. ఇంకా ఇద్దరు ఒక్క నిమిషంలో ఇద్దరు కూడా ఇంకా డెసిషన్కి వచ్చామండి. బాబుని మళ్ళీ ఇలాంటి పరిస్థితిలో చూడకూడదు, వాడు హ్యాపీగా ఉండాలి, ఆడుతూ పాడుతూ ఉండాలి అని చెప్పేసి ఇంకా మేము నిర్ణయం అయితే తీసేసుకున్నాము. సార్ చేసేయండి, ఇంకా మళ్ళీ రికరెన్స్ ఉండదు కదా, మళ్ళీ రాదు కదా అంటే అస్సలు రాదు, వాళ్ళ లైఫ్ లాంగ్ ఈ బాధ ఉండదు, వాళ్ళకి హ్యాపీగా ఉంటారు, చేసేయమంటే చేసేస్తానమ్మా, లేదంటే లేదు అని చెప్పారు. ఇంకా చేసేయమని చెప్పామండి. చేసేయమని చెప్పాక ఇంకా డాక్టర్ గారు వెళ్ళిపోయారు. రెండు కూడా ఈ కోఆబ్లేషన్ టెక్నిక్ ద్వారానే చేస్తారనమాట.
ఇంటికి వెళ్ళిపోద్దా నాన్న?
ఇంకా మత్తు పోలేదా?
వెళ్ళిపోద్దు బాబు ఇంటికి వెళ్ళిపోదు.
ఇంకా మత్తు దిగలేదా?
ఇంకో క్షణం ఉంటే పట్టుకుందాం, లేకపోతే కష్టం.
ఉమ్.
ఆర్యన్ని లోపలికి తీసుకెళ్ళాక మాకైతే 1 అవర్కి పైనే పట్టిందండి. 1 అవర్ 20 మినిట్స్ అలా పట్టింది. తీసుకొచ్చేసరికి అసలు పెద్ద గురకతో వచ్చాడు. చాలా భయం వేసిందనమాట. ఆర్యన్ని అలా స్పృహ లేకుండా చూడటం అసలు నేను తట్టుకోలేకపోయాను. అసలు చెప్పాలంటే కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంకా నాకు ఒళ్ళంతా ముద్దయిపోయినట్టు అయిపోయి ఇంకా కళ్ళు తిరిగిపోయాయి అనమాట. ఇలా నాకు ఆ రోజంతా ఒక 4-5 సార్లు అవుతూనే ఉంది. ఎవ్వరూ కూడా పిల్లల్ని ఈ పరిస్థితుల్లో చూడలేరండి. ఎంత స్ట్రాంగ్ అయినా సరే పిల్లల విషయంలో వీక్ అయిపోతాం కంపల్సరీ. ఎందుకు పిల్లలకి దుస్థితి అసలు ఇంత దారుణంగా ఎలా రా అనుకున్నాము. ఆర్యన్ స్పృహలోకి రావడానికి మాకు ఒక 30 మినిట్స్ అయితే పట్టింది. ఆర్యన్ ఇలా తీసుకొచ్చాక మేడం వచ్చి ఆ క్యాన్యులాకి ఏదో ఇంజెక్షన్ చేశారు, అది స్పృహలోకి రావడానికంట. అండ్ న్యూబిలైజర్ ఏదో ఒక 1-2 మినిట్స్ అలా పెట్టారు ఒక సొల్యూషన్ వేసి. ఆ తర్వాత కాస్త గురకైతే తగ్గింది. టోటల్గా ఆర్యన్ కంప్లీట్గా స్పృహలోకి రావడానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. స్పృహలోకి వచ్చాక మాత్రం అసలు దారుణంగా ఏడ్చాడు. మెయిన్ దేనికి ఏడ్చాడంటే ఆ చేతికి ఆ క్యాన్యులా పెట్టిన చెయ్యి ఉంది కదా, అది సూది కదిలిపోయి చెయ్యి వాసిపోయింది, బాగా బ్లీడ్ అయింది. తర్వాత వాడికి సెలైన్ అది పెట్టినా అది ఎక్కలేదన్నమాట. ఇంకా చాలా ఏడ్చేశాడు నాకు వద్దు అని. సరే ఇప్పుడు tonsils కి కూడా తీశారు కదా, ఎక్కువ మాట్లాడించకూడదని కూడా చెప్పారు డాక్టర్ గారు.
పొద్దున్న దాకా ఒక ఫీలింగ్తో వచ్చామండి. ఇక్కడికి వచ్చాక ఆర్యన్కి ఎనస్థీషియా ఇచ్చేసాక మొత్తం కథ మారిపోయింది. tonsils కూడా రిమూవ్ చేశారు. tonsils రిమూవ్ చేసినప్పుడు మాత్రం ఒక 2 to 3 weeks చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళని ఎక్కువగా ఆడనివ్వకూడదు అనమాట. అలాగే చాలా సాఫ్ట్ ఫుడ్స్ పెట్టాలి, అంటే ఇలా జారిపోయే విధంగా పెట్టాలి వాళ్ళకి. ఆ ఫుడ్ డైట్ అదంతా కూడా తర్వాత వీడియోస్లో చూపిస్తాను. ఒక్కరోజే 2 సర్జరీలు జరిగినట్టు అయింది ఆర్యన్కి. ఇప్పుడు చాలా పెయిన్ పడ్డాడండి, చాలా అంటే చాలా. అయితే ఆర్యన్కి స్పృహ వచ్చాక ఇలా థ్రోట్ పెయిన్ అని అలా అని ఏమీ పెద్దగా కంప్లైంట్ చేయలేదు. మేబీ కోబ్లేషన్ టెక్నిక్ వల్ల అనుకుంటున్నాను నేనైతే. పక్కన ఇంకొక బాబు మాత్రం లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నాడండి. వాడైతే మరి ఏమైందో నాకు తెలియదు, కానీ same adenoids and tonsils remove చేశారు ఆ బాబుకి కూడా. వాడికి జస్ట్ ఆర్యన్ కంటే ఒక 4 months పెద్దవాడు ఉంటాడేమో అంతే. విపరీతంగా ఏడ్చాడండి వాడు, అసలు సాయంత్రం కూడా కోలుకోలేకపోయాడు. ఇలా పిల్లలకి సర్జరీ అయ్యాక ఒక 2 అవర్స్కి, 2 అవర్స్ కాదు 4 అవర్స్కి ఫస్ట్ వాళ్ళకి కొంచెం కొంచెంగా వాటర్ ఇమ్మన్నారు. అంటే జస్ట్ ఒక 5 ml 5 ml కింద ఇమ్మన్నారనమాట. ఆ తర్వాత 4 అవర్స్కి స్లోగా ఒక ఐస్ క్రీమ్, ఆ రోజంతా ఐస్ క్రీమ్సే పెట్టమన్నారు. అసలే ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం, ఇంకా శుభ్రంగా తిన్నాడండి. సాయంత్రానికి ఇలాగ మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా వచ్చేసారు బాబు గురించి. ఇదంతా కూడా సర్జరీ జరిగిన రోజే. వాడు ఇంకా మత్తులో ఉన్నాడండి చెప్పాలంటే. వాడికి పూర్తిగా మత్తు అన్నది పోలేదన్నమాట. మార్నింగ్ 6కి జరిగింది కదండి ఇదంతా కూడా, సాయంత్రం టైం 9 ఆ టైంకి ఇలా ఉన్నాడు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఆర్యన్కి ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి 4 days complete అయిపోయిందండి. ఓన్లీ ఎడినాయిడ్స్కి అయితే మాత్రం పెద్ద భయపడక్కర్లేదు, అంటే జస్ట్ 3 to 4 డేస్లో రికవర్ అయిపోతారు. అంతగా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కూడా ఉండవు. కానీ tonsils రిమూవ్ చేస్తే మాత్రం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అలాగే వాళ్ళు విగరస్గా ఆడకూడదు, 2 వీక్స్ పాటు రెస్ట్గా ఉండాలన్నమాట. ఈ వీడియో అంతా కూడా ఆర్యన్కి సర్జరీ అయిన రోజండి. అండ్ మమ్మల్ని ఆ నైట్ డిశ్చార్జ్ చేసేసారు. ఎందుకంటే అక్కడ కూడా వీడు ఆట మానట్లేదన్నమాట. రూమ్స్ రూమ్స్ అన్నీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆడుతున్నాడు నైట్కి. సో బ్రతిమలాడి మేమైతే డిశ్చార్జ్ అయిపోయాము. నెక్స్ట్ వీడియోలో ఆర్యన్ ఆఫ్టర్ సర్జరీ ఎలా ఉన్నాడు, వాడి ఫుడ్ డైట్ ఏంటి అన్నీ నేను క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ఫుల్ అయితే చాలని క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెప్తున్నానండి. మీలో ఎవరికి ఏ డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. That's it for today అండి. See you all in the next video. Until then, take care.